పార్టీ మారిన ఎమ్మెల్యేలకు Telangana high court big shock ఇచ్చింది. ఇక ఒక్క పార్టీలో గెలిచి మరో పార్టీలోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై వేటు వేయాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు నాలుగు వారాల గడువు ఇచ్చింది. నాలుగు వారాల్లోగా చర్యలు తీసుకోకపోతే సుమోటోగా తీసుకుంటామని హెచ్చరించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు మరింత సమాచారం అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్, ముఖ్యంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్తో పాటు కడియం శ్రీహరిలు టీఆర్ఎస్లో గెలిచి ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి వారి మీద అనర్హత పిటిషన్ వేయాలంటూ కోరడం జరిగింది, స్పీకర్కు కోరడం జరిగింది. అయితే దీని మీద గత నెల ఏడవ తేదీనే ఇరుపక్షాల వాదనలు కూడా హైకోర్టులో నడిచాయి. దీనికి సంబంధించి కూడా ఇవాళ కొద్దిసేపటి క్రితమే తీర్పు వెలువడింది. ఈ తీర్పులో ప్రధానంగా నాలుగు నాలుగు వారాల గడువు ఇవ్వనుంది. ఈలోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. స్పీకర్ కార్యాలయానికి కార్యాలయ సెక్రటరీకి ఆ హైకోర్టు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ నాలుగు వారాల గడువులోగా ఎటువంటి నిర్ణయం తీసుకోకపోతే స్పీకర్ కనుక ఈ ఈ కేసును సుమోటోగా తీసుకొని మరోసారి మొదటి నుంచి విచారణ ప్రారంభిస్తామనేది కూడా హైకోర్టు చెప్పడం అనేది అయితే జరిగింది. ఇది కొంత ఉత్కంఠగా జరిగినటువంటి పరిణామం. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీల్లో ఇందులో ఇన్వాల్వ్ అయ్యాయి. బీఆర్ఎస్లో గెలిచినటువంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరడం పట్ల పాడి కౌశిక్ రెడ్డి అలాగే కేపీ వివేకానంద ఎమ్మెల్యేలు హైకోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. అయితే ప్రధానంగా ఆ పార్టీతో పాటుగానే బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఉన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా దానం నాగేందర్ brs బీఫామ్ మీద ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ అనంతరం వచ్చినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో సైతం ఆయన congress party బీఫామ్ మీద పోటీ చేయడం, హస్తం గుర్తు మీద పోటీ చేయడం పట్ల కూడా హైకోర్టును ఆశ్రయించారు. అలాగే స్పీకర్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయనను వెంటనే అనర్హతగా వేటు వేయాలని కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే పలుమార్లు స్పీకర్ను కలిసేందుకు వెళ్ళినప్పటికీ కూడా సమయం ఇవ్వడం లేదు, దాంతోపాటుగానే మా ఫిర్యాదును స్వీకరించడం లేదు అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా స్పీకర్ తమ ఫిర్యాదును తీసుకోవాల్సిందిగా హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. దాని నేపథ్యంలోనే స్పీకర్ కార్య కార్యాలయానికి వెళ్ళారు. ఆ తర్వాత రసీదును కూడా ఇవ్వడం జరిగింది ఆ ఫిర్యాదును అందుకున్నట్లు. ఈ నేపథ్యంలోనే దాదాపు తొంభై రోజులు గడువు ముగిసింది స్పీకర్కి ఫిర్యాదు చేసి కాబట్టి. ఆ అనంతరం ఆ ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం కూడా పూర్తి స్థాయిలో ఆ అటు brs నేతలు, బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్యేల న్యాయవాదులు కూడా శ్రీ రఘురాం అలాగే మయూర్ రెడ్డిలు కూడా వాదనలు వినిపించారు. వారి యొక్క గతంలో కూడా ఇటువంటి కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను brs పార్టీలో చేర్చుకుంది. దాదాపు పద్దెనిమిది మంది గత శాసనసభలో congress party ఎమ్మెల్యేలు గెలిస్తే పన్నెండు మందిని కూడా కేసీఆర్ సర్కారు తనలో మర్జు చేసుకుందనేది కూడా వాదనలు వినిపించారు. దాంతో పాటుగానే congress పార్టీలో గెలిచినటువంటి, congress party బీఫామ్ మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు కొంత పదవులు ఆశ చూపి, ఇతర ఇతర ఆశలు చూపి కూడా పార్టీలో చేర్చుకున్నారు కాబట్టి వారిని అనర్హత వేటు వేయాలని కోరినప్పటికీ ఒక్కొక్కరిగా చేర్చుకున్నారు. అదే ఒరవడిని కూడా congress party అవలంబించింది అనేటటువంటి రీతిలో కూడా వాదనలు వినిపించినటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు స్పీకర్కు స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి నాలుగు ఆదేశాలు జారీ చేస్తూ కూడా నాలుగు వారాలు అంటే ముప్పై రోజుల పాటు గడువు ఇచ్చింది. ఈ గడువులోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఆ స్పీకర్ అనర్హత వేటు వేస్తారా లేకపోతే ఆ నెల రోజుల పాటు ఎటువంటి చర్యలు తీసుకోకపోతే హైకోర్టే ఇందులో జోక్యం చేసుకొని మరోసారి సుమోటుగా ఈ కేసును తీసుకొని విచారణ చేపడుతుందా, లేదంటే డివిజన్ బెంచ్ కూడా ఈ యొక్క ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా వెళ్తారా అనేటటువంటి అంశానికి సంబంధించి కొంత సస్పెన్షన్ అయితే కొనసాగుతా ఉంది. ఈ తీర్పు నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా కొంత మూడు రాజకీయ పార్టీల్లో అటు brs, కాంగ్రెస్ అలాగే బీజేపీ పార్టీల్లో కూడా కొంత ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా బి brs నేతలు అటు మణిపూర్లో ఇతర ఇతర సంఘటనల దృష్టిలో పెట్టుకొని అక్కడ జరిగినటువంటి కేసులో తీర్పును కూడా ఉదహరిస్తూ వారి యొక్క వాదనలు వినిపిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వారికి brs నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరడం పట్ల వారు న్యాయపరంగా మేము పోరాటం చేస్తాం, అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తాం అనేటటువంటి విధంగా కూడా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించి? ప్రధానంగా దానం నాగేందర్ ఒక brs బీఫామ్ మీద ఎమ్మెల్యేగా గెలుపొంది ఆ అనంతరం ఎంపీగా congress party బీఫామ్ మీద పోటీ చేయడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉంది. దాంతోపాటుగానే మరో ఇద్దరు ఎమ్మెల్యేలు అటు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిల మీద కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది brs. కాబట్టి ఈ నాలుగు వారాల గడువు ముగిసే నాటికి స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది.
Right, thank you Raju.